రైతులకు అందరికీ నమస్కారం అండి. నెట్ సర్ఫ్ నుంచి భరత్ కుమార్ మాట్లాడుతున్నాను. ఈ వీడియో ఏంటంటే చూడండి, ఇది దాదాపు 15 ఏళ్ళ చెట్టు. ఒక్కసారి చూడండి, 15 ఏళ్ళ చెట్టు. మనము నెట్ సర్ఫ్ వారి స్టిమ్రిచ్ స్ప్రే చేయడం వలన కాయ అనేది ఒక గొల్లకు వచ్చేసి 2 కాయలు, 3 తప్పితే 3 చేయడం జరిగింది. అలాంటిది మేము స్ప్రే చేసిన తర్వాత ఒక గొల్లకు వచ్చేసి 4 కాయలు సెట్ కావడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. ముఖ్యధారంగా మామిడి చెట్లు ఉన్నవాళ్ళు ఇది మంచి లక్షలు పెట్టుబడి పెడుతుంటారు కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది తెలుసుకోవాలిగా. చూడండి చెట్టు ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. చూడండి చెట్టు యొక్క గ్రోత్ కానీ నలుపు కానీ ఏమాత్రం తగ్గలేదు. చూడండి నెట్సర్ఫ్ వారి స్టిమిరిచ్ స్ప్రే చేయడం వల్ల ఎంత అద్భుతంగా ఉందో చూడండి.